ఇంకా ఇండియాలో ఏ హాస్పిటల్లో ఇన్ని రోబోట్లు లేవు. Forget about Andhra Pradesh, Telangana. Okay, చప్పట్లు. ఆ రోబోట్లో ఈ రోబోట్ డిఫరెంట్. ఇది general surgery, gynaecology, laparoscopy, urology, cancer surgery వాటిలో పనికొస్తుంది. మిగతా 5 రోబోట్లు డాక్టర్ పిఎన్ రావు గారు. సో మిగతా 6 రోబోట్స్ ఆర్థోపెడిక్ రోబోట్స్. ఆర్థోపెడిక్ రోబోట్స్ అంటే నేను జాయింట్ రిప్లేస్మెంట్ చేసేవాటిలో మనం ఇప్పుడు ఏషియాలో జాయింట్ రిప్లేస్మెంట్స్ రోబోటిక్ చేయడం నెంబర్ 1. ఇప్పుడు ఈ రోబోట్ కొత్తది ఏంటంటే ఇది ఆర్థోపెడిక్స్ కాదు. హవ్య ఇక్కడ కొంచెం ఇదేంటంటే డిఫరెంట్ బ్రాంచెస్. రోబోట్ ఎందుకంటే వీళ్ళకి ముఖ్యంగా బాడీలో, పొట్టలో, పెల్విస్లో ఉన్న ఆర్గన్స్ నేరోగా ఉంటాయి. ఒక్కోసారి మన వేళ్ళు ఫోర్సెప్స్ కూడా అక్కడికి వెళ్ళటం కష్టం, వెళితే ట్రెమర్ ఉంటుంది. ఒక్కోసారి దానివల్ల పక్కనే ఉన్న నర్వ్స్, ఆర్టరీస్ డ్యామేజ్ అవుతాయి. చాలా పక్క పక్కనే ఉంటాయి అన్నీ. కాబట్టి ఇది యూరాలజీ అంటే ప్రాస్టేట్కి ఒక వన్ ఆఫ్ the prostate క్యాన్సర్స్కి important surgery. వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు నేను ఊరికే జనరల్ సినాప్సిస్ మాట్లాడతాను. కాబట్టి ఈ రోబోట్ ఫ్యాషన్ కోసం, మార్కెటింగ్ కోసం కాదు, పేషెంట్స్కి సేఫ్టీ కోసం బాగా ఉపయోగపడే రోబోట్ అన్నమాట ఇది. అట్లానే గైనకాలజీ, యూట్రస్ ఆపరేషన్ చేయడం, ఇందాక ఇక్కడ చూపించారు కదా, యూట్రస్ ఆపరేషన్ చేయడానికి బాగా పనికొస్తుంది. కార్డియాక్ సర్జరీ చేస్తారు. తర్వాత లాప్రోస్కోపీ అంటే పెల్విస్లో క్యాన్సర్స్ వీటిని కూడా చాలా చేస్తారు. మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మామూలుగా 7 ఏరియాస్ ఆఫ్ ఫ్రీడమ్ అనమాట. సో దానివల్ల చాలా అడ్వాంటేజ్. దీంతో మెయిన్ అన్నిటికంటే ముఖ్యం పేషెంట్ సేఫ్టీ, తర్వాత complete removal of the cancer. Cancer కానీ ఏ ఆర్గాన్ అయితే మనం అనుకుంటామో ఆర్గాన్ కంప్లీట్గా చేయొచ్చు. రెండే రెండు కుట్లు పడతాయి, మొత్తం కుట్లు కూడా ఉండవు అనమాట. So that is advantage of this robotic. ఇప్పుడు రోబోటిక్ లాప్రోస్కోపిక్ అంతకుముందు ఇట్లానే పొట్టలో పెట్టి చేసేవాళ్ళు, బట్ లాప్రోస్కోపీలో ట్రెమర్ వస్తుంది అప్పుడప్పుడు. ఇది ట్రెమర్ కూడా రాదు, ట్రెమర్ కూడా ఎలిమినేట్ అయిపోతుంది. కాబట్టి one of the most advances. మన హైదరాబాద్లో అన్నీ కలిపి ఒక 6 ఉన్నాయా డెవెన్సీస్, 6 ప్లేసెస్లో ఉన్నాయి. ఇది మన హాస్పిటల్లో ఇవాళ రావడం జరిగింది. సో ఇప్పుడు వీళ్ళందరూ surgical ఆంకో సర్జన్ ఆయన పృథ్వీ అంటే క్యాన్సర్ సర్జరీ చేస్తారు. తర్వాత యూరాలజిస్ట్ నందకుమారు అంటే ప్రాస్టేటు, Urological tract, laparoscopic surgeon, PN Rao cardiac surgeon, Havya వచ్చి గైనకాలజిస్టు. సో వీళ్ళందరూ ఈ మెషిన్ ఉపయోగించి పేషెంట్స్కి ఇంకా మచ్ మోర్ సేఫ్టీ తీసుకురావడానికి నెక్స్ట్ స్టెప్ అనమాట ఇది. We are very happy and proud and fulfilled because end of the day patient safety important, patient latest technology అందుబాటు చేయడం ఇంపార్టెంట్.
బేసిక్గా ఇంతవరకు మీకు తెలుసు, ఓపెన్ సర్జరీ అంటే పెద్ద కట్ చేస్తాము, తర్వాత లాప్రోస్కోపీ అంటే చిన్న చిన్న రంధ్రాలు, 1 సెంటీమీటర్, 0.5 సెంటీమీటర్ చిన్న చిన్న రంధ్రాలు పెట్టి లాంగ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. కంట్రోల్ అంతా చాలా దూరంలో ఉంటుంది చేతిలో. సో ఇప్పుడు ఏంటంటే కంట్రోల్ చాలా దూరంలో ఉన్న మన చేతి లాంటిదే పేషెంట్ బాడీలోకి వెళ్ళి ఆ 7 డిగ్రీస్తో మన చేతి ఎట్లయితే కదులుతుందో, ఇంతకుముందు మన చేయి ఒక ఇన్స్ట్రుమెంట్ కమాండ్ ఇస్తే ఆ కమాండ్తో దాని టిప్తో సర్జరీ జరిగేది. ఇప్పుడు అట్లా కాదు, మన చేయి ఒక మెషిన్కి కమాండ్ ఇస్తే మన మాస్టర్ మన చేయే అక్కడికి వెళ్ళి, మన చేయి లాంటిది అక్కడికి వెళ్ళి సర్జరీ చేస్తుండే. That is the difference, that is the simple way to understand. So అన్ని రకాలుగా నీ చిన్న చిన్న పెల్విస్లో మాకు బేసిక్గా మేము జిఐ క్యాన్సర్ సర్జన్స్, అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్లకు చేసే సర్జరీ. దాంట్లో ఏంటి అంటే ఇక్కడ లివర్ తీయాలన్నా, విప్పుల్ సర్జరీ అంటే ప్యాంక్రియాటిక్ సర్జరీస్ చేయాలన్నా, పైత్యపు గొట్టాలకు సంబంధించిన సర్జరీ చేయాలన్నా, ఇక్కడ అన్నవాహిక జీర్ణాశయం సర్జరీలు కావాలన్నా, కింద పెల్విస్లో పెద్ద పేగు క్యాన్సర్కి సంబంధించి రెక్టమ్ యానల్ కెనాల్లో సర్జరీస్ చేయాలన్నా, చిన్న చిన్న స్పేసెస్లో ఎక్కడైనా కానీ చాలా క్లారిటీ 3D vision ఉంటుంది. మామూలుగా లాప్రోస్కోపీలో కూడా 3D వచ్చింది, బట్ 3Dతో ఏంటి అని అంటే నీకు డెప్త్ పర్సెప్షన్. యూజువల్గా సూచరింగ్ చేస్తున్నప్పుడు మేము లాప్రోస్కోపీ ద్వారా మాకు ఆ డెప్త్ ఎంత డెప్త్లో ఉంది, అది ఏ యాంగిల్లో ఉన్నది థర్డ్ విజన్ తెలియదు. కాబట్టి దీంట్లో 3D vision వల్ల డెప్త్ సరిగ్గా తెలియడం వల్ల సూచరింగ్ చాలా ఫాస్ట్గా అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇన్యాక్సెసబుల్ ఏరియాస్ ఎక్కడైతే మన చేయి పోలేని ప్రతి ప్లేస్లో కూడా పర్ఫెక్ట్ సర్జరీ అవుతుంది, మంచి విజన్ ఉంటుంది, ట్రెమర్ ఫిల్టరేషన్ ఉంటుంది. మాకు సర్జన్గా మాకు కావాలి, మేము బేసిక్గా కరెక్ట్ ప్లేన్లోకి ఎంటర్ కావాలి. కరెక్ట్ ప్లేన్లోకి ఎంటర్ అయిందంటే బ్లీడింగ్ ఉండదు, బ్లీడింగ్ లేదంటే ఫాస్ట్ రికవరీ ఉంటుంది, సింపుల్. సో ప్లేన్లోకి ఎంటర్ కావడానికి మంచి విజన్ ఉండాలి, విజన్ 3D vision ఉంది, కరెక్ట్ ప్రిసిషన్ ఉంది, అంటే కరెక్ట్ చేయాలనుకున్న చేయడం జరుగుతుంది. ఇది సింపుల్గా. సో బేసిక్గా ఇది జిఐ క్యాన్సర్స్కి, యూరలాజికల్ సర్జరీస్కి, కిడ్నీ అండ్ ప్రోస్టేట్ సర్జరీస్కి, గైనకలాజికల్ సర్జరీస్కి, అంటే యూట్రస్కి సంబంధించిన క్యాన్సర్లు, సర్వైకల్ క్యాన్సర్లకు సంబంధించిన వాటికి, దాంతోపాటు థొరాక్స్లో అంటే లంగ్ అండ్ కార్డియాక్ సర్జరీస్కి చాలా బాగా, అంటే చిన్న స్పేస్ కాబట్టి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది సింపుల్గా అంటే ఇంతకుముందు ఉంది కదా, ఇక్కడ ఏంటి స్పెషాలిటీ అనుకోవచ్చు. అంటే ఏంది అని అంటే ఉన్న సిస్టమ్స్లో, రోబోటిక్ సిస్టమ్స్లో చాలా కంపెనీస్ ఉన్నా కానీ, అంటే I'm not supporting company, but da Vinci is one of the best company. అందులో ఇది అడ్వాన్స్డ్ ఎక్స్ రోబోట్ అనేది అడ్వాన్స్డ్ రోబోట్. ఇందులో దీనివల్ల వచ్చే అవుట్కమ్స్ కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంటాయి. సో అండ్ ఇంకోటి చాలామందికి ఉండే సింపుల్ డౌట్ ఏంటంటే రోబో సర్జరీ చేస్తా మీరు, రోబో సర్జరీ చెయ్యదు. రోబో మేము కూర్చొని ఇప్పుడు అక్కడ కూర్చొని కమాండ్స్ కన్సోల్లో మా చేతులు మూవ్ అవుతుంటే మా చేతులు లాంటిదే బాడీలోకి పోయి అక్కడ సర్జరీ చేస్తుంది. కాబట్టి ఇండైరెక్ట్గా we are masters, the machine is slave. అర్థమైందిగా అది. Thank you.
Request
surgical oncologist అంటే క్యాన్సర్ సర్జరీస్ చేసేది. కిమ్స్ సన్షైన్లో ఇప్పటి వరకు we have state of the art laparoscopy, అన్ని మెషిన్స్ ఉన్నాయి. This is the new addition. So ఇది జస్ట్ టెక్నాలజికల్ లీప్ కాదు, patient centric evolution, patient centric treatment మీద. సో క్యాన్సర్ సర్జరీస్లో ఇన్క్రెడిబుల్ ప్రెసిషన్, యాక్యురసీ, విజన్ అనేవి ఇంపార్టెంట్. ఎందుకంటే 30 years back cancer surgeries అంటే సర్జరీ చేసిన తర్వాత కూడా పేషెంట్ బెడ్ మీదే ఉండేవాడు. బట్ ఇప్పుడు అలా లేదు. Nerve preservation, vessel preservation, everything is very important. So ఆ సర్జరీస్ చేయడానికి deep pelvic cancer surgeries, lung cancer surgeries, urology cancer surgeries, gynecological cancer surgeries. So vision ఎక్కువ ఉండడం వల్ల 10x vision ఉంటుంది. మామూలు చూసే కంటి కంటే 10 టైమ్స్ మోర్ విజన్ ఉంటుంది. సో ప్రెసిషన్ ఎక్కువ ఉంటుంది, పేషెంట్ రికవరీ అవుట్కమ్స్, పెయిన్ తక్కువ ఉంటాయి, ఫాస్టర్ రికవరీ ఉంటుంది. సో క్యాన్సర్ robotic సర్జరీస్ వల్ల, ఆ రోబోట్ వల్ల కొద్దిగా మార్జినల్ ఇంక్రీజ్ కాస్ట్ ఉన్న పేషెంట్ అర్లీగా రికవరీ అయ్యి డిశ్చార్జ్ కావడం వల్ల ఆ కాస్ట్ చూస్తే it is actually economical. So I think world class care is close to home. ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకొని కోరుతున్నాం.
Request Nand Kumar.
పేరు డాక్టర్ శ్రీహర్ష, నేను ఇక్కడ యూరాలజిస్ట్ని. సో అందరూ చెప్పినట్టుగా రోబోట్ యొక్క ప్రతి ఉపయోగం అందరూ చెప్పారు. పర్టికులర్గా యూరాలజీ కిందకి వస్తే కనుక reconstruction and urological cancers. Reconstruction అంటే పునర్నిర్మాణం, ఏదన్నా పాడైపోయిన అవయవాన్ని మళ్ళీ అది యథావిధిగా పనిచేసే విధంగా దాన్ని నిర్మించడం. ఆ రీకన్స్ట్రక్షన్ ఒకప్పుడైతే అంతా ఓపెన్గా చేసేవాళ్ళం. ఇప్పుడు లాప్రోస్కోపీ కూడా చేస్తున్నాం, కానీ ఎంతో కొంత ఆ ఎర్రర్ ఉంటుంది. ఆ చేతిలో కొద్దిగా జిటర్నెస్ వల్ల, ట్రెమర్స్ వల్ల కొద్దిగా ఉంటాయి. ఈ రోబోట్తో పూర్తిగా అది ఎలిమినేట్ అయిపోవడం వల్ల ఆ పునర్నిర్మాణం చేసే ఒక ప్రక్రియ, ఆ సర్జరీ కరెక్ట్గా చేయగలుగుతున్నాం. సో రీకన్స్ట్రక్షన్లో దాని మెయిన్ రోల్ ఉంది. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే కిడ్నీ నుంచి కిందికి మూత్రం వచ్చే ట్యూబ్ ఉంటుంది. ఆ కిడ్నీకి ఆ ట్యూబ్కి జంక్షన్లో బ్లాక్ అయిపోయే కండిషన్ని మనం పియూజే అబ్స్ట్రక్షన్ అంటాం. చిన్నపిల్లల్లో ఉంటుంది, పెద్దవాళ్ళు ఎప్పుడైనా కనపడచ్చు అది. దానివల్ల కిడ్నీ నుంచి సరిగ్గా మూత్రం కిందికి రాక కిడ్నీ ఉబ్బిపోవడం, కిడ్నీ పాడైపోవడం అవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఆ రిపేర్ లాప్రోస్కోపీలో ఆల్రెడీ చేస్తున్నాం, బట్ దాని ప్రెసిషన్ ఈ రోబోట్ వల్ల చేయడం వల్ల ఏమవుతుందంటే రిజల్ట్స్ are almost 100%. అంటే పేషెంట్ సక్సెస్ చాలా బాగుంటుంది, అవుట్కమ్ చాలా బాగుంటుంది. ఈవెన్చువల్లీ ఏమవుతుందంటే ఈ ప్రెసిషన్ వల్ల ఒక లాప్రోస్కోపీ సర్జరీ కూడా మేము అప్పుడప్పుడు ఓపెన్గా కన్వర్ట్ చేయాల్సిన అవసరం పడుతుంది, ఏదైనా బ్లీడింగ్ అవడం వల్ల కానీ, సరిగ్గా ప్రొసీడ్ అవ్వలేకపోవడం వల్ల కానీ. అలాంటి అవకాశం కూడా రోబోట్ వల్ల చాలా తగ్గిపోతుంది. అది కాకుండా ప్రాస్టేట్ క్యాన్సర్లో మళ్ళీ కిడ్నీలో ట్యూమర్స్ ఉంటాయి. ఒకప్పుడైతే కిడ్నీలో ట్యూమర్ అంటే కిడ్నీ మొత్తం తీసేవాళ్ళం. ఇప్పుడు కేవలం ఆ ట్యూమర్ మాత్రమే తీసేసి మిగతా కిడ్నీ మొత్తాన్ని మనం కాపాడగలిగే అవకాశం కూడా మనకు రోబోట్ వల్ల వస్తుంది. సో రీకన్స్ట్రక్షన్ అండ్ మ్యాలిగ్నెన్సీస్ అంటే క్యాన్సర్ సర్జరీ, వీటిలో రోబోట్ యొక్క రోల్ మాత్రం it is unparalleled. So ఇలాంటి ఒక టెక్నాలజీని మేము ఇప్పుడు మీకు ఇంట్రొడ్యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే పేషెంట్ అవుట్కమ్స్ చాలా బాగుంటాయి. Eventually patient safety and patient success, patient outcomes are most important to us. So దానికి ఎంతగానో దోహదపడుతుంది. సో మీరు అందరూ దీన్ని ఉపయోగించుకోవచ్చు. It's all at your doorstep. Thank you.